ఒకానొక దినమున అక్కడుంటున్నటువంటి ప్రజల మధ్యలో అవమానపరచబడ్డాడు, నిందించబడ్డాడు, హేళన చేయబడ్డాడు, గేలి చేయబడ్డాడు. అలాంటి పరిస్థితులలో సంసోను యొక్క మనసు చాలా వేదన చెందింది. ఏమిటి ఇలాంటి కలవరాలేంటి, ఇలాంటి కంగారేంటి, అవమానపరచబడినటువంటి సందర్భాలు వచ్చాయని ఆ సందర్భంలో మనసు కొంచెం చివుకుమంది. అయినా అతడు ఎదిగినవాడు గనుక, అతడు బలమును పొందినవాడు గనుక, ఆత్మశక్తిని పొందినవాడు గనుక ఒక చక్కటి ఆలోచన ఆలోచించాడు. రెండు రెండు నక్కలను కలిపి తోకలు కట్టాడు. ఈ సందర్భంలో ఆత్మీయంగా దీనిని అర్థం చేసుకుంటే రెండిటిని కలిపి తోకలు కట్టాడు అంటే ఏక మనసు, ఏక మనసు. శత్రువుని ఎదిరించాలంటే కావాల్సింది ఏక మనసు. మూడు వందల నక్కలు తెచ్చి నూట యాభై జతలు చేశాడు. అంటే ఏకీభవించే హృదయము ఉన్న చోట ప్రియులారా, శత్రువుని ఎదిరించాలంటే నీ కుటుంబంలో ఉన్న నలుగురైనా, ఐదుగురైనా, పది మంది అయినా, ఇద్దరైనా ఏక మనసుతో చేరి ప్రార్థన చేసినప్పుడు ఒకదాని తోకలు ఒకటి కట్టాడు, ఐక్యపరిచాడు. అక్కడ తోకలు కట్టి దివిటీలు తీసుకొచ్చి వాటి తోకలకు పెట్టి దివిటీలను కట్టాడు.